సో ఇప్పుడు మన టాలీవుడ్ ఇండస్ట్రీలో పౌరాణిక పాత్రలు అంటే ప్రజెంట్ జనరేషన్లో మన జూనియర్ ఎన్టీఆర్ గారు గుర్తుకొస్తారు. సో ఇప్పుడు త్రివిక్రమ్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారి కాంబినేషన్లో కుమారస్వామి అంటే ఈ బ్యాక్డ్రాప్లో ఒక సినిమా చేస్తున్నారు అంటున్నారు. సో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కాదు అల్లు అర్జున్ చేస్తున్నాడు అంటున్నారు. ఈ పాత్ర ఎవరికైతే సెట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు?
ఇద్దరికి సెట్ అవుతుంది అండి. ఎందుకంటే పేరే కుమారస్వామి అన్నప్పుడు స్వామి కనిపిస్తున్నాడు కాబట్టి కంపల్సరీ. ఎందుకంటే అల్లు అర్జున్ గారు అలాంటి పాత్రలు కూడా ఇప్పటికి చేసిర్రు. మనం చూసుకుంటే గిట్ట అల్లు అర్జున్ గారు ఆ, రెండు మూడు సినిమాలు చేసిర్రు. ఇవాళ చూసుకుంటే గిట్ట ఈయన మన జూనియర్ ఎన్టీఆర్ గారి పాత్రలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మన గతంలో చూసుకుంటే యమదొంగ సినిమా చేసినాం, దేవుని పాత్రలో యమధర్మరాజు పాత్రలు చూసినాం కాబట్టి ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది.
అవును.
కాబట్టి ఈ సినిమా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారికి అయితేనే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది, హిట్ అవుతుంది. ఎందుకంటే గిట్ట ఇప్పుడు ఆయన చూసుకుంటే చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత అసలు ఇలాంటి మూవీ రాలేదు. మనం చూసుకుంటే యమదొంగ ఎంత బ్లాక్ బస్టర్ హిట్ హిట్ వచ్చిందండి.
అవును అవును.
ఇలా ఇలా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ, అందులో మోహన్ బాబు గారు కూడా మంచి నటన చేసిరు. ఆ కాస్త అంత మంచి సినిమా. అదే విధంగా ఈ సినిమా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు సెట్ అవుతుంది. ఎందుకంటే డైలాగ్ చెప్పడంలో ఇప్పుడు డైలాగ్ వెర్షన్ చెప్పడంలో ఎన్టీఆర్ గారికి సెట్ సెట్ అవుతుంది కాబట్టి ఇది ఎన్టీఆర్ గారికి అయితే బాగుంటుంది.
అంటే అల్లు అర్జున్ గారికి ఏం తక్కువ, పుష్ప టూలో అంత మాస్ రేంజ్ లో చూసినాం కదా, మరి ఈ క్యారెక్టర్ అవలీలగా కూడా చేయగలుగుతాడు కదా అని చెప్పేసి కూడా ఆయన ఫ్యాన్స్ అంటున్నారు.
అయితే గతంలో కూడా కొన్ని సినిమాలు మనం చూసినాం, చేసిండు ఆయన. చేసినప్పటికి కూడా కొద్దిగా ఎన్టీఆర్ గారికి అయితే డైలాగ్ పవర్ఫుల్ ఉంటుందండి. డైలాగ్ చెప్పుట్లా అన్ని విధాలుగా కూడా ఎన్టీఆర్ గారికి బాగుంటుంది కాబట్టి ఎన్టీఆర్ గారికి అయితే పర్ఫెక్ట్ ఉంటుంది.
అంటే ఇప్పుడు డైరెక్టర్ విషయంలో కూడా కొంతమంది ఆయన్ని తిడుతున్నారు అనమాట. మీరు ముందుగా జూనియర్ ఎన్టీఆర్ గారిని అనుకొని ఇప్పుడు సడన్ గా ఎందుకు చేంజ్ చేశారు, ఆయనతోనే చేయండి అని చెప్పేసి ఫ్యాన్స్ ఫైటింగ్ చేస్తా ఉన్నారు.
ఎవరైనా కూడా త్రివిక్రమ్ గారు మంచి డైరెక్టర్, ఎందుకంటే మంచి సినిమా హిట్ ఇచ్చే వ్యక్తి. ఆయన డైరెక్షన్ లో ఎవరు చేసినా బాగుంటది. కాకపోతే వీళ్ళిద్దరికన్నా బెస్ట్ కాంబినేషన్ చూసుకుంటే గిట్ట మన ఎన్టీఆర్ గారికి అయితే బాగుంటది. ఎందుకంటే అల్లు అర్జున్ గారు గతంలో చూసుకుంటే గిట్ట ఆయన సినిమా మన హీరోయిన్ తమన్నా గారితో చేసిన మూవీ బద్రీనాథ్, ఆయన చేసినట్టు అంత పెద్ద హిట్ రాలేదు, ఆయనకు సెట్ అవ్వలేదు.
బద్రీనాథ్.
ఎందుకంటే మాస్ సినిమాలు అయితేనే మాత్రం అల్లు అర్జున్ సెట్ అవుతుంది. ఇప్పుడు పుష్ప చేసినాం, ఇలా పుష్ప డైలాగ్ ని ప్రపంచం మొత్తం వాడింది. అదే విధంగా ఈ సినిమా జూనియర్ ఎన్టీఆర్ గారికి అయితే హిట్ అవుతుంది. ఎందుకంటే ఈ పాత్రలన్నీ కూడా ఇలాంటి సినిమాలు అయితే ఎన్టీఆర్ గారికి బాగుంటది కాబట్టి మరొక యమదొంగ లాగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నా.